ఒక్కోసారి కొంతమందిని కదిలించాలంటేనే చాలా భయం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి సందర్భంలోనూ నెగిటివ్గానే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటి వరకు జరగంది ఇప్పుడేం జరుగుతుందిలేండి, ఇకపైన మంచి జరుగుతుందన్న నమ్మకం నాకు లేదులేండి అని అంటూ ఉంటారు. అయితే ఒక్క విషయం గమనించండి, మన మనసు హృదయం నిండి ఉండిన దానిని బట్టే మన నోటి నుండి మాటలు వస్తూ ఉంటాయి. మన హృదయం ఇంత నెగిటివిటీతోటి నింపబడి ఉంటే మనకి కావాలి అని అనుకున్న వాటిని మనం ఎలా దక్కించుకోగలం చెప్పండి? సో ఈ నెగిటివ్ టాక్స్ నుంచి బయటపడడానికి నేను చెప్పే ఈ టెక్నిక్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీ లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్కి ఒక బ్యాండ్ పెట్టుకోండి. మరీ లూజ్గా మరీ టైట్గా లేకుండా చూసుకోండి. ఎప్పుడైతే మీకు ఒక నెగిటివ్ థాట్ వస్తుందో వెంటనే ఈ బ్యాండ్ని ఇలా స్ట్రెచ్ చేసి వదలండి. దానివల్ల మీకు పెయిన్ వస్తుంది. ఈ పెయిన్ని మీ బ్రెయిన్ గుర్తుపెట్టుకుంటుంది. రిపీటెడ్గా ఈ యాక్టివిటీస్ చేయడం వలన రిపీటెడ్ పెయిన్ని మీ బ్రెయిన్ రిజిస్టర్ చేసుకుని స్లోగా బ్రెయిన్ యొక్క న్యూరోప్లాస్టిసిటీ పవర్ని యూజ్ చేసి ఆ నెగిటివిటీలో నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. అంతే, మీ మైండ్ పాజిటివ్గా మారుతుంది, మీ మాటలు పాజిటివ్గా వస్తాయి, మీ లైఫ్ పాజిటివ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇంకేంటి, మీరే మీ ఫ్యామిలీలో పాజిటివ్ పర్సనాలిటీగా ఫేమస్ అయిపోతారు.